AP రాజకీయం మొత్తం సినిమాల చుట్టూ తిరుగుతున్నాయి. ఇటీవల విడుదలైన యాత్ర-2, రాజధాని ఫైల్స్, అటు విడుదల కానున్న వ్యూహం రాష్ట్ర రాజకీయాలపై ప్రభావం చూపనున్నట్టే కనిపిస్తోంది. గతంలో కరెక్టుగా 2019 ఎన్నికల ముందు యాత్ర సినిమా రిలీజ్ అయింది. అప్పుడు వైఎస్ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మళ్లీ సరిగ్గా ఎన్నికల ముందే యాత్ర-2 రిలీజ్ కావటంతో మంచి శకునం ఎదురైందని జగన్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా జగన్ ఫ్యాన్స్ మేడ్ వీడియోస్ తెగ హల్చల్ చేస్తున్నాయి. పవర్ఫుల్ డైలాగ్స్ ని జగన్ వీడియోకి సింక్ చేస్తూ వస్తున్న వీడియోస్ ఫుల్ ట్రెండ్ లోకి వచ్చాయి. ముఖ్యంగా రాష్ట్రంలో జరుగుతున్న ప్రస్తుత పరిణామాలకు రజనీకాంత్ శివాజీ సినిమాలో చెప్పిన డైలాగ్ ని తెగ వైరల్ చేస్తున్నారు. నాన్నా పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది అన్న డైలాగ్ ని ట్రెండ్ చేస్తున్నారు. ఇందుకు కారణాలు కూడా లేకపోలేదు. జగన్ని ఎలాగైనా గద్దె దించాలని అటు టీడీపీ, జనసేన, ఇటు బీజేపీ మూకుమ్మడిగా పొత్తుతో ముందుకు వెళ్తుంటే జగన్ మాత్రం సింగిల్ గానే వస్తున్నాడు. దీంతో ఈ డైలాగ్ కరెక్టుగా జగన్ కోసమే రాశారేమో అనిపిస్తోంది అనడంలో సందేహమే లేదు. ఇదే డైలాగ్ని జగన్ తన స్టైల్లో మార్చి చెప్పడం కూడా జరిగింది. వచ్చే ఎన్నికల్లో తోడేళ్లన్నీ గుంపుగా వస్తాయని, తాను సింహంలా సింగిల్గా వస్తానని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైతం వినుకొండలో గతేడాది డిసెంబర్లో నిర్వహించిన బహిరంగ సభలో ప్రసంగించారు. తోడేళ్లన్నీ ఒక్కటవుతున్నాయని, సింహంలా మీ బిడ్డ ఒక్కడే నడుస్తున్నాడని జగన్ ఇచ్చిన పవర్ఫుల్ స్పీచ్తో గూస్ బంప్స్ తెప్పించారు. దీనికి తగ్గట్టుగానే ప్రస్తుతం జగన్ని గద్దె దింపడమే లక్ష్యంగా ప్రతిపక్షాలన్నీ కలిసి తోడేళ్ల గుంపులా జగన్పై పోటీకి వెళ్లడంతో ఈ డైలాగ్ కరెక్టుగా జగన్ కి సింక్ అయింది. ఈ డైలాగుతో పాటు మరో రెండు డైలాగులు జగన్ కి యాప్ట్ అవుతాయి. రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. దీనికి తోడు కరోనా సంక్షోభం ముంచుకు వచ్చింది. అయినా సరే జగన్ ఇస్తానన్న ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు చేయడంలో వెనక్కి తగ్గలేదు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రతి పేదవాడు నేను ఇచ్చే సంక్షేమాన్ని తీసుకోవాలనే లక్ష్యంతో ప్రతిపక్షాలు ఎన్ని దాడులు చేసినా వెనక్కి తగ్గకుండా జగన్ ముందుకు వెళ్లారు. దీన్ని బట్టి జగనన్న ఒక్కసారి చెబితే 100 సార్లు చెప్పినట్టే అన్న డైలాగ్ గుర్తుకు వస్తుంది. ప్రజా దర్బార్ పేరుతో జగన్ ప్రజా సమస్యల్ని, విజ్ఞప్తుల్ని ముఖ్యమంత్రి హోదాలో స్వయంగా జగన్మోహన్ రెడ్డి స్వీకరిస్తారు. ఆ సమస్యల పరిష్కారానికి వెంటనే చర్యలు కూడా తీసుకునేలా ఏర్పాట్లు కూడా చేశారు. ముఖ్యమంత్రి హోదాలో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకోవడం కోసం సమయాన్ని కేటాయిస్తుండటంతో జగన్ ప్రజల గురించి ఎప్పుడూ ఫ్రీగానే ఉంటారు. వారి సమస్యలను పరిష్కరించడంలో బిజీగా ఉంటారు అనడంలో సందేహమే లేదు. దీన్ని బట్టి చూస్తే రఘువరన్ బీటెక్లో ఎవరిని పట్టుకొని ఏమడుగుతున్నావు, నేను ఎప్పుడూ ఫ్రీనే అనే డైలాగుని జగన్కి ఆపాదిస్తూ జగనన్న ప్రజా సమస్యలు వినటంలో వాటిని పరిష్కరించడానికి ఎప్పుడూ ఫ్రీనే అనే డైలాగును మార్చి చెప్పవచ్చు. ఇదిలా ఉంటే జగన్ మానియాను తట్టుకోవడం కోసం టీడీపీ సైతం సినిమాల్లోని డైలాగ్స్ ని బాగానే వాడుతున్నారు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అన్నట్టు డైలాగుకి డైలాగుతోనే సమాధానం చెబుతున్నారు. సీఎం జగన్ చొక్కా మడత పెట్టాల్సిన సమయం వచ్చింది అనే డైలాగుకి చంద్రబాబు కౌంటర్ ఇచ్చారు. నువ్వు నీ వైసీపీ కార్యకర్తలు చొక్కా చేతులు మడత పెడితే టీడీపీ కార్యకర్తలు, జనసైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు అని, అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందో తెలుసా జగన్ రెడ్డి, నీకు కుర్చీ లేకుండా పోతుంది అని చంద్రబాబు అన్నారు. చంద్రబాబు కుర్చీ మడత పెట్టేస్తారు అన్న డైలాగుకి వైసీపీ కూడా కౌంటర్ ఇచ్చింది. 5 ఏళ్ల క్రితమే ప్రజలు మీ కుర్చీ మడత పెట్టేశారు, ముందు మీ కుర్చీల గురించి చూసుకోండి అంటూ చురకలు అంటిస్తున్నారు వైసీపీ నేతలు. ఏపీ రాజకీయం మొత్తం సినిమాల చుట్టూ తిరుగుతున్నాయి. ఇటీవల విడుదలైన యాత్ర-2, రాజధాని ఫైల్స్, అటు విడుదల కానున్న వ్యూహం రాష్ట్ర రాజకీయాలపై ప్రభావం చూపనున్నట్టే కనిపిస్తోంది. గతంలో కరెక్టుగా 2019 ఎన్నికల ముందు యాత్ర సినిమా రిలీజ్ అయింది. అప్పుడు వైఎస్ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మళ్లీ సరిగ్గా ఎన్నికల ముందే యాత్ర-2 రిలీజ్ కావటంతో మంచి శకునం ఎదురైందని జగన్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా జగన్ ఫ్యాన్స్ మేడ్ వీడియోస్ తెగ హల్చల్ చేస్తున్నాయి. పవర్ఫుల్ డైలాగ్స్ ని జగన్ వీడియోకి సింక్ చేస్తూ వస్తున్న వీడియోస్ ఫుల్ ట్రెండ్ లోకి వచ్చాయి. ముఖ్యంగా రాష్ట్రంలో జరుగుతున్న ప్రస్తుత పరిణామాలకు రజనీకాంత్ శివాజీ సినిమాలో చెప్పిన డైలాగ్ ని తెగ వైరల్ చేస్తున్నారు. నాన్నా పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది అన్న డైలాగ్ ని ట్రెండ్ చేస్తున్నారు. ఇందుకు కారణాలు కూడా లేకపోలేదు. జగన్ని ఎలాగైనా గద్దె దించాలని అటు టీడీపీ, జనసేన, ఇటు బీజేపీ మూకుమ్మడిగా పొత్తుతో ముందుకు వెళ్తుంటే జగన్ మాత్రం సింగిల్ గానే వస్తున్నాడు. దీంతో ఈ డైలాగ్ కరెక్టుగా జగన్ కోసమే రాశారేమో అనిపిస్తోంది అనడంలో సందేహమే లేదు. ఇదే డైలాగుని జగన్ తన స్టైల్లో మార్చి చెప్పడం కూడా జరిగింది. వచ్చే ఎన్నికల్లో తోడేళ్లన్నీ గుంపుగా వస్తాయని, తాను సింహంలా సింగిల్గా వస్తానని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైతం వినుకొండలో గతేడాది డిసెంబర్లో నిర్వహించిన బహిరంగ సభలో ప్రసంగించారు. తోడేళ్లన్నీ ఒక్కటవుతున్నాయని, సింహంలా మీ బిడ్డ ఒక్కడే నడుస్తున్నాడని జగన్ ఇచ్చిన పవర్ఫుల్ స్పీచ్తో గూస్ బంప్స్ తెప్పించారు. దీనికి తగ్గట్టుగానే ప్రస్తుతం జగన్ని గద్దె దింపడమే లక్ష్యంగా ప్రతిపక్షాలన్నీ కలిసి తోడేళ్ల గుంపులా జగన్పై పోటీకి వెళ్లడంతో ఈ డైలాగు కరెక్టుగా జగన్ కి సింక్ అయింది. ఈ డైలాగుతో పాటు మరో 2 డైలాగులు జగన్ కి యాప్ట్ అవుతాయి. రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. దీనికి తోడు కరోనా సంక్షోభం ముంచుకు వచ్చింది. అయినా సరే జగన్ ఇస్తానన్న ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు చేయడంలో వెనక్కి తగ్గలేదు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రతి పేదవాడు నేను ఇచ్చే సంక్షేమాన్ని తీసుకోవాలనే లక్ష్యంతో ప్రతిపక్షాలు ఎన్ని దాడులు చేసినా వెనక్కి తగ్గకుండా జగన్ ముందుకు వెళ్లారు. దీన్ని బట్టి జగనన్న ఒక్కసారి చెబితే 100 సార్లు చెప్పినట్టే అన్న డైలాగ్ గుర్తుకు వస్తుంది. ప్రజా దర్బార్ పేరుతో జగన్ ప్రజా సమస్యల్ని, విజ్ఞప్తుల్ని ముఖ్యమంత్రి హోదాలో స్వయంగా జగన్మోహన్ రెడ్డి స్వీకరిస్తారు.
ఆ సమస్యల పరిష్కారానికి వెంటనే చర్యలు కూడా తీసుకునేలా ఏర్పాట్లు కూడా చేశారు. ముఖ్యమంత్రి హోదాలో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకోవడం కోసం సమయాన్ని కేటాయిస్తుండటంతో జగన్ ప్రజల గురించి ఎప్పుడూ ఫ్రీగానే ఉంటారు. వారి సమస్యలను పరిష్కరించడంలో బిజీగా ఉంటారు అనడంలో సందేహమే లేదు. దీన్ని బట్టి చూస్తే రఘువరన్ బీటెక్లో ఎవరిని పట్టుకొని ఏమడుగుతున్నావు, నేను ఎప్పుడూ ఫ్రీనే అనే డైలాగుని జగన్కి ఆపాదిస్తూ జగనన్న ప్రజా సమస్యలు వినటంలో వాటిని పరిష్కరించడానికి ఎప్పుడూ ఫ్రీనే అనే డైలాగును మార్చి చెప్పవచ్చు. ఇదిలా ఉంటే జగన్ మానియాను తట్టుకోవడం కోసం టీడీపీ సైతం సినిమాల్లోని డైలాగ్స్ ని బాగానే వాడుతున్నారు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అన్నట్టు డైలాగుకి డైలాగుతోనే సమాధానం చెబుతున్నారు. సీఎం జగన్ చొక్కా మడత పెట్టాల్సిన సమయం వచ్చింది అనే డైలాగుకి చంద్రబాబు కౌంటర్ ఇచ్చారు. నువ్వు నీ వైసీపీ కార్యకర్తలు చొక్కా చేతులు మడత పెడితే టీడీపీ కార్యకర్తలు, జనసైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు అని, అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందో తెలుసా జగన్ రెడ్డి, నీకు కుర్చీ లేకుండా పోతుంది అని చంద్రబాబు అన్నారు. చంద్రబాబు కుర్చీ మడత పెట్టేస్తారు అన్న డైలాగుకి వైసీపీ కూడా కౌంటర్ ఇచ్చింది. 5 ఏళ్ల క్రితమే ప్రజలు మీ కుర్చీ మడత పెట్టేశారు, ముందు మీ కుర్చీల గురించి చూసుకోండి అంటూ చురకలు అంటిస్తున్నారు వైసీపీ నేతలు.